ఎందుకనగా మేము పూర్వం మీతో చెప్పి సాక్ష్యం ఇచ్చిన ప్రకారము వీటన్నిటి విషయమై ప్రభువు ప్రతిదండన చేయువాడు. పరిశుద్ధత లేకపోతే ప్రభువు ప్రతిదండన చేసేవాడు అనే విషయాన్ని గుర్తు చేస్తున్నాడు. దేవుడు మనల్ని పరిశుద్ధులుగా ఉండడానికి పిలిచాడు. అందుకే అతిక్రమించకుండా, మోసం చేయకుండా చూసుకోండి. ఎందుకంటే అతిక్రమించిన, ఉపేక్షించిన, అపవిత్రులైన వీటన్నిటి విషయంలో ప్రభు ప్రతిదండన చేయువాడు. సంఘానికి చెప్తున్న మాటలు ఇవి. తనకు తాను పౌలు గారు తెలుసుకొని చెప్తున్నవాడు. ఈవెన్ తను చేసినా కూడా తన విషయంలోనైనా ప్రతిదండన చేయగలడు అని తనకు, విశ్వాసులకు ఇద్దరికీ చెప్తున్న మాట. దేవుడు అన్ని విషయాల్లో ప్రతిదండన చేస్తాడు. వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళైనా ప్రతిదండన చేస్తాడు. మనుషులు శిక్షించకపోవచ్చు, మనుషుల దగ్గర న్యాయం జరగకపోవచ్చు, వాటన్నిటికీ లోకంలో మనము ప్రతిఫలం అనుభవించకపోవచ్చు. అది ఏ విధమైన అపవిత్రైనా, ఏ విధమైన పాపమైనా దానికి శిక్ష ఉంది. వీటన్నిటి విషయంలో దేవుడు ప్రతిదండన చేయువాడు.